Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో కెటిల్లో నూడిల్స్ని ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చూద్దామండి. ఈ రెసిపీ అయితే ముఖ్యంగా బ్యాచిలర్స్కి, ఇంకా హాస్టల్లో ఉంటూ వంట కోసం కష్టపడే పిల్లలకి బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇంక దానికోసం అయితే కెటిల్ తీసుకుని ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ అయితే వేస్తున్నానండి. నేను ఇన్స్టెంట్ నూడిల్సే చేస్తున్నాను, దానికి వాటర్ సరిపోతుంది. ఇక్కడ టెంపరేచర్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఇచ్చారనమాట. ఒకటి నుంచి రెండుకి మార్చుకోవచ్చు. పెట్టిన తర్వాత మరగనివ్వాలి వాటర్ని. ఈ రెసిపీ కోసం ఉపయోగిస్తున్న కెటిల్ వచ్చేసి అగారో బ్రాండ్ అండి. ఇది వచ్చేసి Agaro Regency multi cook kettle అనమాట. దీంట్లో మీరు అన్ని రకాల వంటలు తయారు చేయొచ్చండి. ఇంక ముందుగా చూస్తున్నది అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకునే స్టాండ్ అండి. ఒక ఆరు గుడ్ల దాకా ఉడకబెట్టుకోవచ్చు. తర్వాత చూసారంటే స్టీమర్ పాట్ అయితే వచ్చిందనమాట. ఇంకా మీరు ఏమైనా స్టీమింగ్ చేసుకోవాలనుకుంటే కనుక ఉదాహరణకు మోమోస్ కానివ్వండి, వెజ్జెస్ కానివ్వండి, దాంట్లో స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక తర్వాత చూసారంటే చిన్న ప్లాస్టిక్ బౌల్ ఒకటి వచ్చిందండి. చిన్న స్టీల్ ర్యాక్ అయితే ఒకటి వచ్చింది. మనం దీంట్లో వచ్చేసి కేక్ అనేది స్టీమ్ చేసుకోవచ్చు అనమాట. నేను వచ్చే వీడియోలో చూపిస్తాను. ఇంక ఈ కెటిల్ ఫుల్ స్టెయిన్లెస్ స్టీల్తో అయితే వచ్చిందండి. లోపల చాలా క్వాలిటీగా అయితే స్టీల్ అయితే ఇచ్చారు. ఇదివరకు అయితే కెటిల్ అంటే వాటర్ మాత్రమే మనం వేడి చేసుకునే వాళ్ళం కదా, అలా అంతా ఏం లేదండి. ఇది మీరు ఏ రెసిపీ అని ఈజీగా తయారు చేసేయచ్చు. కోడిగుడ్లు ఉడకబెట్టవచ్చు, బిర్యానీ చేయొచ్చు, నూడిల్స్ చేయొచ్చు, మోమోస్ బేక్ చేయొచ్చు, ఇంకా కేక్ కూడా తయారు చేయొచ్చు అనమాట. ఇంకా వాటర్ అయితే మరిగింది కదండి. ఇప్పుడు వెజ్జీస్ అయితే వేస్తున్నాను అనమాట. ఆ ఇన్స్టెంట్ నూడిల్స్లో వచ్చిన వెజ్జీస్ అయితే ఇందులో వేస్తున్నాను. వేసిన తర్వాత నూడిల్స్ అయితే బ్రేక్ చేసి వేస్తున్నాను అనమాట. వేసి బాగా కలపాలండి. నేను టెంపరేచర్ హైలో పెట్టాను అనమాట. ఈ విధంగా మనకి టెంపరేచర్ కంట్రోల్ ఉండడం వల్ల ఏంటంటే పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, ఈజీగా అయితే ఉంటుంది. ఇంకా పర్ఫెక్ట్గా నూడిల్స్ అయితే ఉడికిపోయాయండి. ఈ ఇన్స్టెంట్ నూడిల్స్ ఎలా అంటే ఆఫ్ చేసేసిన తర్వాతే దీంట్లో ఇచ్చిన పౌడర్ అనేది వేయాలన్నమాట. నేనైతే ఆఫ్ చేసేసాను. చూసారా, పొగలు కక్కుతుంది కదా, ఎంత బాగా కుక్ అయిందో నూడిల్స్ అనేది. ఇప్పుడు దీంట్లో మనం ఇన్స్టెంట్గా ఇచ్చిన ఈ మ్యాగీ మసాలా పౌడర్ అయితే వేస్తున్నానండి. వేసి బాగా కలిపేయడమేనండి, అంతేనండి. చాలా చక్కగా మనకి ఇన్స్టెంట్ నూడిల్స్ అయితే తయారైపోయినాయండి. అది కూడా కెటిల్లో తయారు చేసామన్నమాట. ఈ అగారో కెటిల్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానని చెప్పాను కదండి. అమెజాన్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, మీరు కావాలనుకుంటే ఒకసారి చెక్ చేయండి. నేను ముందే చెప్పినట్లు బ్యాచిలర్స్కి, బిగినర్స్కి ఈ కెటిల్ బాగా ఉపయోగపడుతుందండి. మరి ఈరోజు ఈ వీడియోలో చాలా ఈజీగా కెటిల్లో నూడిల్స్ ఏ విధంగా తయారు చేయాలని చెప్పేసి చూశారు కదండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోని ఇంకా ఇన్స్టాగ్రామ్లోనూ ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.